ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ సబాత్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ కార్యక్రమంలో వీక్షించిన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షాలోమ్ అండి. తండ్రికి మహిమ. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు, తండ్రికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అందరికీ సబాత్ షాలోమ్, హ్యాపీ సబాత్ తెలియపరుస్తూ, శుభాలు తెలియపరుస్తూ, తండ్రి మనకిచ్చిన కార్యక్రమాన్ని బట్టి గడిచిన వారమంతా మనల్ని కాచి కాపాడిన ఎలోహింకి మహిమ చెల్లిస్తూ ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియయాశ్వనామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం, హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించే పెదవిని స్వరాలాపం. ప్రియయాశ్వనామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం. కనులు పండుగ కనబడే నాదుడు, వినుల విందుగా వినబడే నాదం. కనులు పండుగ కనబడే నాదుడు, వీనులు విందుగా వినబడే నాదం. ప్రియమగు నాలో కురిపించెనుగా ఆత్మ ప్రవాహం, ప్రియవరములతో జయము ప్రగతి ప్రభుయాశ్వనామం. ప్రియయాశ్వనామమే శరణం, దినమెల్ల చేసేద స్మరణం.
నీకు ముందుగా నడిసెదనేనని నీతి బంధువై నడిపెను మెస్సయ్యా. నీకు ముందుగా నడిసెదనేనని నీకు బంధువై నడిపెను యాశ్వా. మార్గము నేనే, జీవము నేనే, సత్యము నేనని పలికిన యాశ్వా. శరణం శరణం శుభ శరణం, ప్రియ యాశ్వనామమి శరణం, దినమెల్ల చేసెద స్మరణం. రాతి గుండెను కరిగించగని కాంతి గుండెలో వెలుగించెనుగా. రాతి గుండెను కలిగించగని కాంతి గుండెలో వెలుగించెనుగా. ఉదయించెను నా యాశ్వ ప్రవాహం, హృదయపు గానం, ప్రియ యాశ్వనామం. స్తోత్రం స్తోత్రం స్తుతి స్తోత్రం, ప్రియ యాశ్వనామం శరణం, దినమెల్ల చేసెద స్మరణం. హృదయాత్మతో గృహ ధ్యానమే పలికించే పెదవిని స్వరాలాపం, ప్రియ యాశ్వనామమి శరణం, దినమెల్ల చేసెద స్మరణం. తండ్రికి మహిమ కలుగును గాక. తండ్రి మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి సర్వోన్నతుడు, సర్వసృష్టికి కారణభూతుడైన మన పరమ తండ్రి మనకి కొన్ని మంచి మాటలు మనకు అనుకూలపరిచినట్టు యావేకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన చేసిన ఉపకారాలను బట్టి గడిచిన వారము నుండి నేటి వారం వరకు సబ్బత్ దినాన్ని మన తండ్రి మనకిచ్చారు. సబ్బత్ దినం అనగా పరిశుద్ధమైన ఆరాధన దినం. చాలామంది ఈ ఆరాధన దినాన్ని గమనించట్లేదు. మనం ఆరాధించే దినము పవిత్రమైందని యావే తను మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే కొన్ని దినానికి కొన్ని లక్షణాలు, కొన్ని జాబులు, కొన్ని నెలలు, అలాగే సూర్యచంద్రుల నక్షత్రాలను తండ్రి ఏర్పాటు చేశాడు. దేని కొరకంటే ప్రకృతి వెలిగించడానికి, కాలమానాన్ని నిర్ణయించడానికి పెద్ద జ్యోతిని చిన్న జ్యోతిని ఆయన నియమించాడు. కనుక ఆదికాండం 1:14లో ఇవి సూచనలు కాలాన్ని తెలియపరచడానికి, పండుగలను కూడా తెలియపరచడానికి వీటిని నియమించాడు. దాని గురించి వివరంగా మరొకసారి మనం మాట్లాడదాం. ఈ ఇలాప వాక్యాలు కొన్ని జాములు ఉన్నాయి మన బైబిల్లో. రోజుకి 8 జాములు, పగలు 4 రాత్రి 4, పగలు 4 రాత్రి 4 ఎప్పుడు ప్రారంభించబడతాయని చాలామంది మనకు తెలియపరచమని అడుగుతూ ఉన్నారు. నిజంగా ఇలాప గ్రంథంలో, ఇలాప వాక్యాలు గ్రంథంలో భక్తుడు రాసినటువంటి వాక్యంలో 2వ అధ్యాయం 19వ వచనంలో, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లుగా యావే సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించుము అని ఈ శ్రేష్టమైన వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుడి కొరకు అంటే పసిపిల్లల ప్రాణం కొరకు లేచి రేయి మొదటి జామున లేవన్నాడు. ఇదే అధ్యాయంలో ఈ బైబిల్ గ్రంథంలో 90వ అధ్యాయం 4వ వచనంలో కూడా ఇది మొదటి జామున, ఇది మొదటి నుండి అని తెలియపరచబడింది. అలాగనే నిర్గమకాండంలో కూడా 12:24లో కూడా ఇదే మాటలు కొన్ని ఉన్నవి. ఈ మొదటి జామును గురించి ఈ లేఖనాల్లో మనం చూసాం ఈ అధ్యాయాన్ని. రెండవ జాము గురించి ఇది ఉపమానం రీతిగా చెప్పబడింది. లూకాసువార్త 12వ అధ్యాయం 38వ వచనంలో, మరియు అతడు రెండో జామున వచ్చును, మూడో జామున వచ్చును, ఏ దాసుడు మెలకుగా ఉండుట కనుగొనును ఆ దాసుడు ధన్యుడు అని ఇది రక్షకుడని యాషువ మెస్సయ్య వారు సూచనగా ఇవి వాక్యములో తెలియపరచబడింది. ఇది రెండో జాముగా అని ఏ జామున వస్తాడో తెలియదు, ఎవరికీ కూడా తెలియదని ఇది రెండో జాము గురించి రాయబడింది. మరి మూడో జాము చదువుకున్న తర్వాత ఇది నడిజాము అంటారు. నడిజాము అయింద్ర అంటారు, తెలుసు కదా నడిజాము. ఈ నడిజాము గురించి న్యాయాధిపతులు 7వ అధ్యాయం 18వ వచనంలో, అట్లా నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోను అతనితోనున్న 100 మంది దండు పాలెంలో కొట్టుకునుటకు పోయి బూర ఊదినప్పుడు చేతులనున్న కొండలన్నింటినీ పగలగొట్టరని రాయబడింది. ఇది నడిజాము.
మొదటి జాము, రెండో జాము, అలాగనే నడి జాము అంటారు. అంటే ఇది 3 జాములు. రాత్రి కలిగినట్టు 4 జాములు ఉంటాయి నేను చెప్పాను కదా. నాలుగో జాము గురించి మనం నేర్చుకుందాం. మార్కు సువార్త 6వ అధ్యాయం 38, అలాగే మత్తయి సువార్త 4:25, మత్తయి సువార్త 24:43లో మరి ఆయన పంపేవారిగా వారు అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుచుండ వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన వారిని చూసి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచు వచ్చుచుండెను అని రక్షకుడైన యాషువ మెస్సీయ గురించి ఆయన సముద్రం మీద మీరు వెళ్ళండి, నేను వస్తానని చెప్పాడు. సముద్రం తుఫాన వస్తూ ఉంటే ఆయన సముద్రం మీద 4వ జాము నడిచి వచ్చినట్లుగా ఈ 4 జాముల గురించి లేఖనాల్లో రాయబడింది. సార్ మరి 8 జాములు అన్నారు కదంటే, పగలు ఎలాగైతే 4 జాములు, రాత్రి 4 జాములు ఎలాగైతే ఉన్నాయో, రాత్రి 4 జాములు ఎలాగైతే ఉన్నాయో పగలు కూడా అలాగనే 4 జాములు ఉన్నవి. కనుక ఇవి 4 జాములు ఎక్కడున్నాయని చెప్పేసి చాలామంది పగలు కూడా ఉంటుందని చెప్పారు. ఇంచుమించు పేతురు యోహాను 3 గంటల సమయమున ప్రార్థనా కాలమందు అపొస్తలుల కార్యాల్లో పగలు ఇంచుమించు ప్రార్థనా కాలం అని రాయబడింది. ప్రియ సహోదరి సహోదరుల, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలారా, మొదటి జాము ఎప్పుడు అని మనం చూసినట్లయితే 24 గంటల్లో రాత్రి 4 పగలు 4 అని ఉన్నది కనుక పగలు కీర్తన గ్రంథంలో 17:3లోను రాత్రి వేళ నన్ను దర్శించుటకు నా హృదయం పరిశీలించి నన్ను పరిశోధించితివని రాయబడింది. మొదటి జాము సాయంకాలం 6 గంటల నుండి 9 గంటల వరకు, రెండో జాము నిజంగా 12 గంటల నుండి 3 గంటల వరకు, ఇది రెండో జాము. మూడో జాము 2 గంటల నుండి 3 గంటల వరకు, నాలుగో జాము నిజంగా 4 నుండి 6 గంటల వరకు నాలుగో జాము ఇది రాయబడింది. మొదటి జాము ఇప్పుడు 6 నుండి 9 గంటలు మరొకసారి చెప్తున్నాను. అలాగే రెండో జాము 9 నుండి 12 గంటల వరకు రెండో జాము, 12 నుండి 3 గంటల వరకు మూడో జాము, అలాగనే మరి 12 నుండి 3 నుండి 6 గంటల వరకు ఇది నాలుగో జాములు. అలాగనే సేమ్ పగలు కూడా అదే జాములు రాయబడ్డవి. ఇవన్నీ కూడా శ్రేష్టమైన వాక్య భాగంలో క్రొత్త నిబంధన పాత నిబంధనలో కూడా రాయబడ్డవి. ఏంటికి జాములు అంటే కొన్ని కొన్ని జాముల్లో కొన్ని పని చేశారు వారు. ఒక పాత నిబంధన కాలంలో వారు బోధలు ఊది ఆ అపజయాన్ని పారదోలి ఆ గోడలని కూలగొట్టడానికి గిద్యోను గోధుమలు దున్నుకున్నప్పుడు, గిద్యోను నేను పిలిచాను రావయ్యా, నేను ఎన్నిక లేని వాడు కదా, నా కుటుంబం నిజంగా చాలా స్వల్పమైన కుటుంబం, రానన్నప్పుడు దేవదూత నీ ప్రార్థన ఆలకిందయ్యా, యావే తండ్రి ఆలకించారు రా అన్నప్పుడు గిద్యోను వచ్చాడు. గిద్యోను నిజంగా ఎంతో ఇజ్రాయిల్ మధ్యన కొంతమందిని 100 మందిని, అలాగే 50 మంది, కొంతమందిని తయారు చేసి యుద్ధానికి తీసుకుని వెళ్ళినట్లుగా మనకు తెలిసిన సంగతులేవి. కనుక మనము ఏ జామున మెలకుగా ఉండాలి, ఎప్పుడు ప్రార్థన చేయాలని అడుగుతారు. మొదటి జాము సాయంకాలం, బైబిల్ లెక్క ప్రకారంగా సాయంత్రం అస్తమయం నుండి మరొక అస్తమయం వరకు ఒక దినమని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో తెలియపరుస్తూ ఉంది. కారణం ఏంటంటే సాయంకాలంతో బైబిల్లో సృష్టికర్త అయిన మన పరమ తండ్రి వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సాయంత్రం ఉదయం, రాత్రి ఉదయంతో ప్రారంభించాడు. అర్ధరాత్రి 12 నుండి 12 వరకు ఎక్కడా రాయబడలేదు. ప్రియ సహోదరి సహోదరులరా, పగలు కూడా సేమ్ ఈ 4 జాములు ఉంటవి. 6 నుండి 9 వరకు, 9 నుండి 12 వరకు, 12 నుండి 2 వరకు, 2 నుండి అలాగనే 6 గంటల వరకు కూడా ఈ 4 జాములు పగలు కూడా. మన మొదటి జామున చాలా ఇలువైంది, చాలా చాలా ఇలువైంది. ఎందుకంటే ఆ మొదటి జామున తండ్రి ప్రార్థించమన్నాడు. అందుకని చాలామంది భక్తులు కూడా మన సహోదరులందరూ ఏకునే లేచి నాలుగో జామునంటే 2 గంటల నుండి 3 గంటల నుండి, 3 గంటల నుండి 6 గంటల వరకు సన్నీళ్ళ స్నానం చేసి ఎంతోమంది భక్తులు పూజ చేస్తూ ఉన్నారు. కనుక మనం కూడా అలాగనే సాయంత్రం 6 నుండి 9 గంటల వరకు మనం మొదటి జామున ప్రార్థించాలని మన జూమ్ సెంటర్ను ఏర్పాటు చేస్తాం. ప్రియ సహోదరి సహోదరులు, మనం అందరూ ఈ జాముల్లో ఆయన నడిజాము, తెల్లారుజాము, ఉదయకాలం, సాయంకాలం అని పేర్లు పెట్టాడంటే ఒక రోజున మనం అందరం ఆయన కృపలో ఎదగాలని, ఆయన కూడా ప్రార్థన ఇంకా చీకటిగా ఉన్నప్పుడే వెళ్ళి ప్రార్థన చేసినట్లుగా రాయబడింది. మనమందరం కూడా అట్టి సన్నిధిలో ఈ సబాతు ప్రారంభ దినాన తండ్రి మనకు చేసినట్టు ఉపకారాలను బట్టి ఆయనకి కృతజ్ఞత చెల్లిస్తూ ఆయన యొక్క సన్నిధి మనం ముందుకు వెళ్ళేవారమే ఉందాము. అట్టి కృపా ధన్యత మనందరినీ దయ చూపించును గాక. మహాగణుడైన తండ్రి పరిశుద్ధుడా, గడిచిన వారం నుండి నేటి వారం వరకు మమ్మల్ని కాచి కాపాడి తండ్రి మరొక వారంలో తండ్రి ప్రవేశపెట్టినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఎందరైతే సబాతు దినాన్ని వీక్షించారో ఈ ఉదయకాల సమయంలో తండ్రి వారిని ఆశీర్వదించి కృపతో నింపి బలపరచమని, మేలుతో నింపిన ఆయన కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించి ఆశీర్వదించి గొప్ప దీవెనలు ఈ వారం అంతా మీరే కాపాడిన ఆయన దీవిస్తారని కోరుకుంటూ యాషువ రక్షకుని నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన యాపీ యాపీ సబాత్ శుభాకాంక్షలు. షలోమ్ అండి.